మహబాబాద్ లోని పరిస్థితులను చూస్తూ ఉంటే యూరియా బస్తాలు లేక రైతుల హానికలు కష్టపడుతూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో మహబాబాద్ కానివ్వండి తెలంగాణ కానివ్వండి పూర్తిగా రైతులు చాలా కష్టపడుతూ ఉన్నారు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో ముందుకు పోతే తగు గుణాఠం చెల్లించాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది ఇవాళ చూస్తే మహబూబాబాద్ జిల్లాలో నిన్న అనేక యూరియా సెంటర్లపై రాలతో దాడులు జరగడం అదేవిధంగా రైతులు బవలు ఇక్కడే వాళ్ళు ఒక పంట పొలాలను వదిలేసి ఇల్లు వదిలేసి తిండి వదిలేసి పిల్లలను వదిలేసి ఇక్కడే కూర్చోని వాళ్ళు ఎప్పుడో కేవలం నేను ఇక్కడ చూసినా ఎప్పుడో రాసిచ్చిన దానికి కేవలం ఒక బస్తాకి రాసి మూడు నాలుగు రోజుల నుంచి ఈ పెద్దావిడ ఇక్కడే కూర్చోవుని ఒక్క బస్తా యూరియా గురించి ఈ విధంగా చేస్తా ఉన్నారు కబర్దార్ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని తెలంగాణకి కావాల్సినటువంటి యూరియా వెంటనే స్పందించి తెలంగాణకి కావాల్సిన వాటర్ ఇవ్వనక ఇవ్వనక పోయినట్లయితే హైదరాబాద్ లోని రైతులందరూ కూడా తెలంగాణ రాష్టం హైదరాబాద్ హెడ్ ఆఫీస్ బీజేపీ ఆఫీస్కి వచ్చి ముట్టని చేసి జేపీ నడ్డాని గద్దె దించేంత వరకు కూడా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం వెంటనే బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా సరే తెలంగాణకి రావాల్సిన యూరియాని వెంటనే చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం